క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుని దృష్టిలో మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తానని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చాలాసార్లు దేవుడు మనకిచ్చిన కృపా వరములను బట్టి, తలాంతులను బట్టి, మన స్థితిని బట్టి, మన జ్ఞానమును బట్టి, లేదా మన చదువును బట్టో, మన ఆస్తిని బట్టో, అందచందాలను బట్టో, మన కలిగిన దాన్ని బట్టి మనం చాలాసార్లు హెచ్చించుకుంటాం. నేను కాబట్టి ఇంత గొప్ప టాలెంట్ కలిగి ఉన్నాను, నేను కాబట్టి ఇది చేయగలుగుతున్నాను, నాకు కాబట్టి ఇంత మంచి జ్ఞానం ఉంది అని మనకు కలిగిన దాన్ని బట్టి మనం హెచ్చించుకుంటాం. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, అప్పుడు దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. ఎవరైతే తమను తాము హెచ్చించుకుంటారో వారు తగ్గింపబడతారండి. ఎవరైతే తమను తాము తగ్గించుకుంటారో వారు దేవుడి చేత హెచ్చింపబడతారు. మనుషుల చేత కాదు, కానీ దేవుని చేత హెచ్చింపబడతారంట. దేవుని చేత హెచ్చింపబడిన వారిని ఏ మనుషుడు కూడా తగ్గించలేడు. ఎందుకంటే ఆ మనుషుడిని దేవుడు హెచ్చించాడు కాబట్టి. అలా దేవుని చేత మనం హెచ్చించబడాలి అంటే, దేవుని చేత మనం ఆశీర్వదించబడాలంటే, దేవుని దృష్టికి మనల్ని మనం ఏం చేసుకోవాలంటే తగ్గించుకోవాలి. నేనేమై ఉన్నానో అది కేవలం దేవుడి కృపనే అయ్యుందని, దేవుడి కృపను బట్టి పౌలు గారు ఎలా అయితే దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించి ఆయన తగ్గించుకొని దేవుని చేత హెచ్చింపబడ్డాడో, అలాగే ఈరోజు నీవు నేను మనం కూడా దేవుని దృష్టికి దేవునికి అనుకూలంగా అన్ని విషయాలలో హెచ్చింపబడేవారుగా కాక మనల్ని మనం తగ్గించుకొని దేవుని చేత హెచ్చింపబడే ఆశీర్వాదం పొందుకుందాం. అటు రీతిగా హెచ్చింపబడే ఆశీర్వాదం చేత దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి యొక్క ప్రార్థనలు ఎప్పిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయంలో హెచ్చింపు స్వభావం గలవారుగా కాక అన్ని విషయాలు తమను తాము నీ నామంలో తగ్గించుకొని నీ చేత హెచ్చింపబడే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.